శుక్రవారం పొద్దున్న ఇల్లంతా ఇలా sambrani వేసుకుంటున్నానండి. సో నార్మల్గా అయితే నైట్ పడుకుంటే ఎనిమిది గంటలు, కనీసం ఒక ఆరు గంటలు అయితే ఏవో ఒక పిచ్చి కలలు అయితే ఖచ్చితంగా వస్తున్నాయి అనమాట. పిచ్చి కళలు దెయ్యం కలలు ఏం కాదు కానీ సో ఏదో ఒక సంబంధం లేని కలలు నైట్ ఏదో ఒకటి వస్తూనే ఉంటున్నాయి అనమాట. నిద్ర పట్టడం తలనొప్పిగా ఉంటుందన్నమాట. ఎక్కువ మార్నింగ్ అయితే శుక్రవారం అయితే శుక్ర తలస్నానం చేసేసి ఇల్లంతా sambrani అయితే వేసుకుంటున్నానండి ఈ విధంగా. సో నేను ఎక్కడ ఒక చోట అయితే విన్నాను అనమాట, మంచి ఇల్లంతా sambrani వేసుకుంటే నెగిటివ్ అనేది మన ఇంట్లో ఉండదు అంటారు. సో ఎంతవరకు నమ్మాలో నాకైతే తెలియదు. నేనైతే కొద్దిగా ట్రై చేశాను అనమాట. ఈరోజు అయితే చక్కగా మొత్తం ఇంట్లో చుట్టూ సందుల చుట్టూ అయితే sambrani వేసేసాను. నెక్స్ట్ అయితే కొద్దిగా అయితే తలకు కూడా అయితే తలస్నానం చేసినాక కొద్దిగా తలకు కూడా అయితే sambrani అయితే పెట్టుకుంటున్నాను ఈ విధంగా. అదంతా అయిపోయిన తర్వాత అయితే మంచం కింద పెట్టేసాను, కొద్దిగా వేడిగా ఉందని చెప్పి. సో నెక్స్ట్ అయితే ఉప్పును పసుపు అయితే నీళ్ళు కలుపుకున్నానండి. సో ఇవన్నీ నెగిటివ్ పవర్ అనేది కొద్దిగా ఉండదని అంటారు. సో ఎంతవరకు నిజం అనేది అయితే కొద్దిగా అయితే నాకు తెలియదు కానీ ట్రై చేశాను. సో ఎలా ఉంటుందని కూడా నేను ముందు ముందు మీకు చెప్తాను. సో చక్క ఇల్లంతా కూడా చక్క వంటగదిలో ఇవంతా సందుల్లో బయట కూడా చక్క అయితే పసుపు అయితే కట్ట జమ్మేసేసుకుంటున్నాను అనమాట ఈ విధంగా. చక్క నాకైతే కొద్దిగా ప్రశాంతంగా అనిపించింది ఈ విధంగా చేసుకుంటుంటే. చక్క మొత్తం అయితే జల్లేసేసుకుంటే సో ఎలా ఉంటుంది అనేది నైట్ అయితే నేను ఖచ్చితంగా టెస్ట్ చేస్తాను. చక్క ఈ విధంగా అయితే మా తమ్ముడు అయితే వీడియో చేసి చక్కగా జల్లేసాను అనమాట ఈ విధంగా అయితే మొత్తము. సో నెక్స్ట్ నేను బొగ్గులు వచ్చేసి బయట తెచ్చుకున్నానండి. ఈ విధంగా బొగ్గులు తెచ్చి స్టవ్ మీద అయితే హీట్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి.